ఒక రిలేషన్షిప్, అది వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుందాం కాసేపు. దీనిలో మనం రోజు వర్క్ చేసుకుంటున్నాము, మాట్లాడుతున్నాము, లేకపోతే మనకి డైలీ యాక్టివిటీస్ అన్నీ చేస్తూనే ఉన్నాము, లేకపోతే డిస్కస్ చేస్తున్నాము, రోజు లేస్తున్నాము, పడుకుంటున్నాము, అన్నీ కూడా ఒక మెకానికల్గా జరుగుతున్నట్లు కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత ఏదో మెకానికల్గా, అంటే దాని లోపల ఫీలింగ్ లేకుండా ఏదో సంథింగ్ ఒక లవ్ అండ్ అఫెక్షన్ మిస్ అవుతూ ఆ తర్వాత ఏదో నామినల్గా చేస్తున్నట్లు అనిపిస్తుందా? ఖచ్చితంగా. అంటే మనకున్న వర్క్ ప్రెషర్స్ కావచ్చు, మనకున్న బర్డన్స్ కావచ్చు, మనకున్న తర్వాత సో మెనీ పనుల వల్ల కావచ్చు, ఇంకా దేని వల్ల కావచ్చు, మనం వాటిలో ఇమ్మర్స్ అయిపోయి ఉన్నాం. దాని వలన మన బ్రెయిన్ ఒక సర్వైవల్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఏంటి అంటే ఆ ఎదురుగా ఉన్న ఆ పార్ట్నర్ నుండి ఆ ఫీలింగ్ అనేది అక్కడ మిస్ అయిపోతుంది.